తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. 2 ఇయర్స్ ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
ఈ మధ్యకాలంలో భార్య ఉండగానే ప్రియురాలను భార్యగా చేసుకునే ఘటనలు చాలానే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఎవరో వేరే వారు చేసుకున్నారంటే ఏమో అనుకుంటే పొరపాటే. ఉన్నత ఉద్యోగులు, రాజకీయ నాయకులు ఇలా పలుకుబడి ఉన్నవారే ఎక్కువగా ఇలా వ్యవహరించడం గమనార్హం. తాజాగా Nalgonda DEO భిక్షపతి కూడా ఇలాంటి వ్యవహారానికి పాల్పడ్డాడు. ప్రస్తుతం డీఈఓ రెండేళ్ల పూజారి అవతారమెత్తిన ఘటన నల్గొండ జిల్లాలో సంచలనంగా మారింది. Nalgonda DEO భిక్షపతి కుటుంబ వివాదం రచ్చకెక్కింది. నల్గొండ జిల్లా కేంద్రంలోని రాఘవేంద్ర కాలనీలో డీఈఓ భిక్షపతి నివాసం ఉన్న ఇంటికి బంధువులతో కలిసి చేరుకున్న ఆయన భార్య మాధవి ఆందోళన చేపట్టింది. నల్గొండ జిల్లా కేంద్రంలోని రాఘవేంద్ర కాలనీలో డీఈఓ భిక్షపతి నివాసం ఉన్న ఇంటికి బంధువులతో కలిసి చేరుకున్న ఆయన భార్య మాధవి ఆందోళన చేపట్టింది. దీంతో డీఈఓ, ఆయన భార్య, బంధువుల మధ్య తీవ్ర వాగ్వివాదం జరిగింది. కర్నూలు జిల్లా గోదావరిఖనికి చెందిన మాధవితో భిక్షపతికి 14 సంవత్సరాల కిందట వివాహమైంది. అయితే వివాహం జరిగిన నెల రోజులకే ఆయన తన భార్యకు దూరంగా ఉంటూ వచ్చినట్లు సమాచారం. అయితే ఈ తరుణంలో భార్యని ఇంటి నుంచి పంపించడమే కాకుండా మరో మహిళతో సహజీవనం చేస్తున్నట్లు భార్యతో పాటు బంధువులు ఆరోపిస్తున్నారు. ఇదలా ఉంటే వీరిద్దరి విడాకుల విషయం ప్రస్తుతం కోర్టులో కేసు నడుస్తోంది. ఈ నెలలోనే తీర్పు వచ్చే అవకాశాలున్నట్లుగా సమాచారం. అయితే వీరి విడాకుల కేసు కోర్టులో ఉన్నప్పుడు సమయంలో మరో మహిళతో ఎలా సహజీవనం చేస్తున్నాడని ఆయన భార్య ప్రశ్నించింది. అంతేగాక పెళ్లి అయిన నెల రోజులకే తనను ఇంటి నుంచి భిక్షపతి వెళ్లగొట్టాడని, ఆ తర్వాత మరో మహిళతో సహజీవనం చేస్తున్నాడని ఆరోపించింది. ఈ విషయమై భార్యాభర్తల మధ్య కొద్ది రోజులుగా వివాదం చోటు చేసుకోవడంతో పాటు అనేక సార్లు డీఈఓను ఆమె నిలదీసినట్లు సమాచారం. అయితే తాజాగా డీఈఓ భిక్షపతి ఇంటికి బంధువులతో కలిసి వచ్చి ఘర్షణ పడింది. తనతో వివాహమైన తర్వాత మరో మహిళతో ఎలా ఉంటావంటూ ఆయన్ను ప్రశ్నించడంతో పాటు వాగ్వివాదానికి దిగింది. విషయం తెలుసుకున్న పోలీసులు రంగప్రవేశం చేసి వివాదం చోటు చేసుకోకుండా ఇరువురిని సముదాయించారు. ఆయన పెడుతున్న వరకట్నపు వేధింపులు భరించలేక తాను దూరంగా ఉంటున్నానని, తనపై లేనిపోని ఆరోపణలు చేసి తనను ఇంటి నుంచి పంపించి మరో మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడని భార్య మాధవి ఆరోపించింది. తన భర్త అన్యాయం చేశాడని ఆయనపై చర్యలు తీసుకోవాలని భార్య మాధవి పోలీసులను ఆశ్రయించింది.
సంవత్సరాలు అవుతుందండి.
కోర్టును కూడా మోసం చేసిండు.
ఆగండి ఆగండి.
నెలకే వదిలేసిండు నన్ను. అప్పుడు వేరే ఆమెతోటి ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకొని నన్ను నెలకే వదిలేసి మళ్ళీ తర్వాతకి నా పైనే లేనిపోయిన ఆరోపణలు వేసి కోర్టులో కేసు వేసి నువ్వు డైవర్స్ కేసు కావాలని. నువ్వు డైవర్స్ కేసు వేసుకున్నప్పుడు ఇంకో దాంతో ఎట్లా ఉంటారండి?
తప్పుడు పిల్ల అని చెప్తాడు.
కోర్టులో కేసు వేసినావు డైవర్స్ కేసు కానీ ఇంకొక ఆమెను తీసుకొచ్చుకొని ఎట్లా ఉంచుకున్నావు? ఇద్దరు ముగ్గురు పిల్లల్ని ఎట్లా కన్నావు?